ఈ రోజున నిజమైన ఆట ప్రారంభమవుతుంది. మీ కల నిజమవుతుంది. మీరు వింటుంది వాస్తవమే. ఇలా జరగక మానదు, ఎందుకంటే ఇది గ్రహ గోచర స్థితి. విజయం మీదే అవుతుంది. ఈ రాశి జాతకులు లేదా ఈ లగ్నం వారికి మీరు మీ ఆలోచన మార్చుకోగలిగితే మీ జీవితాన్ని కూడా మార్చుకోవచ్చు. ఈ వాక్యం ఎంత స్ఫూర్తిదాయకమో జ్యోతిష శాస్త్రంలో దీని ప్రాముఖ్యత అంతే లోతుగా ఉంటుంది. ఆలోచనను మార్చుకోవడం అవసరమే, కానీ ఆ ఆలోచనను వాస్తవంలోకి మార్చడానికి గ్రహాలు సమయము అనుకూలించడం కూడా అంతే ముఖ్యం.
శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. ఫోన్ నెంబర్ 9701875831 1.
ఈ వీడియోలో మనం ఈ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో, రాబోయే మార్పుల కోసం మిమ్మల్ని మీరు ఎలా సంసిద్ధం చేసుకోవాలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ రోజు గురించి మనం చర్చించుకుందాము. అంటే ఈ తిథి మీకు చాలా వరకు కూడాను కొత్తగా అనిపిస్తుంది. పంచాంగం ప్రకారం చంద్రుడు మీనరాశిలో ఉన్నాడు. మీ జాతక చక్రంలో మీనరాశి మీ 6వ ఇంట్లో షష్టమ భావం పడుతుంది. ఈ 6వ ఇంట్లో ఇప్పటికే కర్మ ఫలదాత అయిన శనిదేవుడు కూడా ఉన్నారు. అంటే ఈరోజు చంద్రుడు మరియు శని యొక్క కలయిక యుతి ఏర్పడుతుంది. చూడండి, ఎప్పుడైతే చంద్రుడు శని కలుస్తారో శాస్త్రాల్లో దీనికి విషయోగం లేదా పునర్భూయోగం అని పిలుస్తారు. ఈ పేరు వినగానే భయపడవద్దు. దీని అర్థం మనసు బరువుగా ఉండడమని. ఈరోజు ఉదయం నిద్ర లేవగానే బాధ్యతల భారం చాలా ఎక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది. పాత విషయాలు, ఏదైనా పాత భయం ఈరోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. కానీ ఇది 6వ ఇంట్లో జరుగుతుంది కాబట్టి ఈరోజు ఆత్మ పరిశీలన, సెల్ఫ్ ఎనాలిసిస్ చేసుకోవడానికి ఉత్తమమైంది. ఈరోజు మీ మనసు బయట ప్రపంచం కంటే మీ అంతర్గత ప్రపంచంలోనే ఎక్కువగా నిమగ్నమై ఉంటుంది. మీరు ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించడం నుంచి తప్పించుకోగలిగితే ఈరోజు మీరు అతిపెద్ద సమస్యకు కూడా పరిష్కారం కనుగొనొచ్చు. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయానికి వద్దాం, అది మీ కెరియర్. ఈరోజు సెలవు దినం అయినప్పటికీ నా సలహా ఏమిటంటే మీరు మీ పని నుండి పూర్తిగా సెలవు తీసుకోవద్దు. ఎందుకంటే చార్టులలో ఈ సమయం ఉద్యోగాలకు ఉత్తమమని స్పష్టంగా రాయబడింది.
ఆరవ ఇల్లు సేవకు సంబంధించింది. శని సేవకు కారకుడు. మీరు ఏదైనా ప్రాజెక్టు ప్లాన్ చేస్తుంటే, ఏదైనా ప్రెజెంటేషన్ సిద్ధం చేస్తుంటే, లేదా వచ్చే వారానికి స్ట్రాటజీని రూపొందిస్తుంటే ఈరోజు మీ మెదడు చాలా వేగంగా ఏకాగ్రతతో పనిచేస్తుంది. డేటా ఎనాలిసిస్ లేదా రీసెర్చ్తో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈరోజు వరం లాంటిది. అవును, ఆఫీసులో ఏదైనా పాలిటిక్స్ నడుస్తుంటే లేదా ఏదైనా సహోద్యోగి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఈరోజు శనిదేవుని దయతో మీరు వారిపై పై చేయి సాధిస్తారు. శత్రువులపై విజయం సాధించే యోగం ఉంది. ఇప్పుడు ప్రత్యేకంగా ఇంటి బాధ్యతలు చూసుకునే స్త్రీల గురించి, నా తల్లుల గురించి, సోదరి మణుల గురించి మాట్లాడుకుందాము. చూడండి, చంద్రువు మరియు శని ఆరవ ఇంట్లో ఉన్నారు. ఆరవ ఇల్లు డైలీ రొటీన్ మరియు సేవకు సంబంధించింది. ఈరోజు ఇంటి పని ఎప్పటికీ పూర్తి కావడం లేదని మీకు అనిపిస్తుంది. ఒక పని పూర్తి చేస్తే మరొకటి సిద్ధంగా ఉంటుంది. శనిదేవుడు ఈరోజు మీ నుంచి కొంచెం ఎక్కువ శ్రమను కోరుతున్నాడు. ఇక్కడ ఒక హెచ్చరిక కూడా ఉంది. ఈరోజు ఇంట్లో పని చేసే సహాయకులు లేదా పని మనిషితో మీకు వాదనలు జరగచ్చు. శని సేవకులకు కారకుడు కాబట్టి వారిపై కోపం తెచ్చుకోకండి. లేకపోతే వారు పని మానేసి వెళ్ళిపోవచ్చు. దీనివల్ల మీ ఇబ్బంది పెరుగుతుంది. కానీ దీనికి ఒక సానుకూల కోణం కూడా ఉంది. ఈరోజు ఇంటిని డీప్ క్లీనింగ్ చేయడానికి లేదా వస్తువులను సరైన స్థలంలో ఉంచడం చాలా మంచిది. మీరు ఇంటి ఏదైనా మూలను, అల్మరాను లేదా వంటగదిని క్రమ పద్ధతిలో పెట్టాలనుకుంటే ఈరోజు చేయండి. మీకు చాలా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆర్థిక పరంగా ఈరోజు కొంచెం జాగ్రత్త. బుధుడు ఈరోజు మీ రెండవ ఇంట్లో ఉన్నాడు. ఇది మంచి విషయమే. మీలో చాలా మార్పుకు, గందరగోళానికి ఒక స్థిమితత వచ్చే సమయంగా చెప్పడం జరుగుతుంది. ఇది మంచి విషయం. కానీ ఆరవ ఇంట్లో అప్పులకు కూడా సంబంధించింది. ఈరోజు ఏదైనా ఖరీదైన వస్తువును వాయిదాల పద్ధతిలో ఈ రోజున తీసుకుందామని మీకు అనిపించవచ్చు. ఆగండి, ఈరోజు ఎలాంటి కొత్త అప్పులు చేయొద్దు. ఈరోజు అప్పు తీసుకోవడానికే కాదు, అప్పు తీర్చడానికి ప్లానింగ్ చేసుకునే రోజు. ఈరోజు మీ ఖర్చుల లెక్కలు వేసుకుంటే అది చాలా ఖచ్చితంగా ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు చాలా ప్రత్యేకమైందని మేము చెప్తాము. శని యొక్క ఏకాగ్రత ఈరోజు మీకు తోడుగా ఉంటుంది. మీకు ఏదైనా బ్యాక్లాగ్ ఉంటే గనుక, మీరు అర్థం కాని ఏదైనా సబ్జెక్టు ఉన్నట్లయితే దాని గురించి చదవండి. మొబైల్ పక్కన పెట్టి చదవండి. ఈరోజు 2 గంటల చదువు 10 గంటల చదువుతో సమానమవుతుంది. ఆరోగ్యం విషయంలో చిన్న హెచ్చరిక ఉంది. ఈ రాశి పాదాలను సూచిస్తోంది మరియు ఆరవ ఇల్లు రోగాలకు సంబంధించింది. ఈరోజు మీకు కాళ్ల నొప్పులు, మడమల్లో వాపు లేదా నరాలు లాగుట వంటివి అనిపించవచ్చు. అలాగే చంద్రుడు జలతత్వం కాబట్టి చల్లని పదార్థాలకు దూరం జరగండి. కడుపులో ఇబ్బంది కలగొచ్చు కాబట్టి నిల్వ ఉన్న ఆహారం అస్సలు తినద్దు.
తాజా మరియు వేడి ఆహారం మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మనం రెండవ రోజులోకి ప్రవేశిస్తున్నాము. ఇప్పుడు మనం రెండవ జీవితంలోకి ప్రవేశిస్తున్నాము అన్నట్లుగా మీ మనసు చాలా వరకు మారిపోతుంది. రాశి జాతకులు మీ కుర్చీ సీట్ బెల్ట్ కట్టుకోండి. ఎందుకంటే ఈరోజు వాతావరణం మారిపోతుంది. బద్ధకం, గంభీరత ఈరోజు పూర్తిగా మారిపోతుంది. చాలా పెద్ద ఖగోళ సంఘటనలు ఈరోజు జరుగుతున్నాయి. మొదటిది ఉదయం 7:40 చంద్రుడు మీకు చాలా వరకు కూడాను ఉపయుక్తంగా మారబోతున్నాడు. అలాగే మీ రెండవ ఇంట్లో జరిగేటటువంటి గ్రహాల అనుకూలత మీ మనసును చాలా మారుస్తుంది. అత్యంత విశేష విషయం ఏమిటంటే ఈ రోజున బుధుడు మీకు చాలా వరకు సపోర్టుగా మారబోతున్నాడు. మీ మూడవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. కొంచెం ఆలోచించండి, మీ మూడవ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు? సూర్యుడు, కుజుడు, శుక్రుడు మరియు బుధుడు. ఈ 4 గ్రహాలు మీ పరాక్రమ భావంలోకి కలిసినప్పుడు మీలో అద్భుతవంతమైన ధైర్యాన్ని నింపుతాయి. ఈరోజు మీ మాటలో ఒక మాయ ఉంటుంది. మీరు ఎవరితో మాట్లాడినా వారు మీ మాటలకు ప్రభావితం కాకుండా ఉండలేరు. వ్యాపారస్తులకు ఈ కాంబినేషన్ జాక్పాట్ కంటే తక్కువ కాదు. చంద్రుడు ఏడవ ఇంట్లోకి రావడం, బుధుడు మూడవ ఇంట్లోకి వెళ్ళడం చూస్తుంటే ఇది భాగస్వామ్యానికి సరి అయిన సమయం అంటూ స్పష్టంగా తెలుస్తుంది. మీరు ఏదైనా డీల్ ఫైనల్ చేయాలనుకుంటే ఈరోజు ఉత్తమమైంది. ముఖ్యంగా మీడియా, మార్కెటింగ్, సేల్స్ లేదా ఆన్లైన్ బిజినెస్లో ఉన్నవారికి ఈరోజు మీ ఫోన్ మోగడం ఆగదు. ఈమెయిల్స్, కాల్స్, మీటింగ్స్ ఈరోజు చాలా బిజీగా ఉంటారు. కానీ ఈ బిజీ మీకు ఆనందాన్ని, లాభాన్ని ఇస్తుంది. ఉద్యోగం చేసేవారికి ఈరోజు నెట్వర్కింగ్ దినం. మీ డెస్క్ వద్ద మౌనంగా కూర్చొని పని చేయొద్దు. బయటకు రండి, మనుషులను కలవండి. మీరు మీ బాస్ని ఏదైనా ఒప్పించాలనుకుంటే, ఏదైనా ప్రమోషన్ గురించి మాట్లాడాలనుకుంటే ఈరోజు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ని ఉపయోగించండి. బుధుడు మరియు సూర్యుని కలయిక మీకు ఎంత తర్కశక్తిని, అధికారాన్ని ఇస్తుందంటే అవతల వ్యక్తి మీ మాటను కాదనడానికి ముందుగానే 10 సార్లు ఆలోచిస్తాడు. ఇప్పుడు మా తల్లుల గురించి, సోదరి మణుల గురించి మాట్లాడుకుందాము. మీకు సోషలైజింగ్, సామాజిక కలయిక దినంగా చెప్పడం జరుగుతుంది. నిన్నటి పని భారం ఈ రోజు తగ్గిపోతుంది. మూడవ ఇంట్లో గ్రహాల కూటమి ఈ రోజు మీ ఫోన్ చాలా బిజీగా ఉంటుందని సూచిస్తుంది. సోదరి మణులు, సోదరులు లేదా ఇరుగు పొరుగు వారితో సుదీర్ఘ సంభాషణలు జరగచ్చు. బహుశా ఎవరో బంధువు అకస్మాత్తుగా ఇంటికి రావచ్చు. దీనివల్ల ఇంటి వాతావరణం ఆహ్లాదంగా మారుతుంది.
మీరు మీ మాట ఈరోజు చాలా ప్రభావవంతంగా ఉంటుంది. భర్త లేదా అత్తింటి వారిని ఏదైనా ఒప్పించాలనుకుంటే ఈరోజు అత్యంత అనుకూలమైంది. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, మూడవ ఇంట్లో కుజుడు, సూర్యుడు కూడా ఉన్నారు. ఇవి మాటల్లో తీవ్రత తెస్తాయి. మాట్లాడేటప్పుడు మీ స్వరాన్ని పెంచొద్దు, లేకపోతే బాగున్న పని కూడా చెడిపోవచ్చు. లవ్ లైఫ్ పరంగా ఈరోజు చాలా ఉత్కంఠ భరితంగా ఉంటుంది. ఏడవ ఇంట్లోకి చంద్రుడు రావడము, అలాగే లగ్నాధిపతి శుక్రుడు మూడవ ఇంట్లో ఉండడం చూస్తుంటే మీరు మీ పార్ట్నర్స్ కోసం ఏదైనా ప్రత్యేకంగా చేస్తారని తెలుస్తుంది. మీరు ఏదైనా చిన్న ప్రయాణాన్ని ప్లాన్ చేయొచ్చు లేదా లాంగ్ డ్రైవ్కు వెళ్ళొచ్చు. సింగిల్స్గా ఉన్న వారికి ఈరోజు ఉల్లాసంగా ఎక్కువగా మాట్లాడే వ్యక్తితో పరిచయం ఏర్పడొచ్చు. కానీ ఒక చిన్న హెచ్చరిక కూడా ఉంది. చంద్రుడు ఈ రోజున అశ్విని నక్షత్రంలో ప్రవేశిస్తాడు. ఇది గండమూల నక్షత్రంగా పరిగణించబడుతుంది. ఉదయం 7:41 తర్వాత మీరు ఏ కొత్త పని ప్రారంభించినా అందులో తొందరపాటు అస్సలు వద్దు. మూడవ ఇంట్లోని 4 గ్రహాలు మీకు అతి విశ్వాసాన్ని, ఓవర్ కాన్ఫిడెన్స్ని ఇవ్వచ్చు. మీరు ఉత్సాహంలో పత్రాలు చదవకుండా సంతకం చేయొచ్చు లేదా ఆలోచించకుండా మాట ఇవ్వచ్చు. కేవలం కేవలం అంటే కేవలం ఈ ఒక్క విషయం నుండే ఈ రాశి జాతకులు తప్పించుకోవాలని మేము సూచించి హెచ్చరించడం వాస్తవం. ఇప్పుడు మనం ఈ ప్రయాణంలో ఈ రోజున మీరు చివరి దశలో చూస్తే గనక మీకు చాలా వరకు కూడాను చంద్రుని యొక్క అనుగ్రహం ఉండబట్టి, ఏడవ ఇంట్లో మేషరాశిలో చంద్రుడు ఉండబట్టి ఈరోజు నక్షత్రం మారుతుంది కాబట్టి చంద్రుడు భరణి నక్షత్రంలో సంచరిస్తాడు. భరణి నక్షత్రం శుక్రుని నక్షత్రం. చంద్రుడు ఇలా ప్రవేశంతో ఉన్నప్పుడు మనిషి వ్యక్తిత్వం మెరుస్తుంది. ఈరోజు మీ దృష్టి మీ పబ్లిక్ ఇమేజ్ పై ఉంటుంది. మీరు ఎలా కనిపిస్తున్నారు, ప్రజలు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది ఈరోజు మీకు ముఖ్యము. ఈరోజు మీరు మిమ్మల్ని మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెడతారు. కొత్త బట్టలు ధరించడం, అందంగా కనిపించడం, ఆత్మవిశ్వాసంతో ఉండడం ఈరోజు మీ తీరుగా ఉంటుంది. గృహిణులు కూడా సెల్ఫ్ కేర్, తమ గురించి తాము శ్రద్ధ వహించాలి. ఈరోజు మీరు ఇల్లంతా చూసుకుంటారు, కానీ మిమ్మల్ని మీరే మర్చిపోతారు. కానీ ఈరోజు శుక్రుని నక్షత్రం మీకోసం కొంచెం సమయం కేటాయించమని చెప్తుంది. ఈరోజు మీకు కొత్త బట్టలు వేసుకోవాలని, పార్లర్కు వెళ్ళాలని, ఇంటిని అలంకరించాలని అనిపిస్తుంది. ఇంటి కోసం ఏదైనా అలంకరణ వస్తువు కొనడానికి ఈరోజు చాలా శుభప్రదము. ఏడవ ఇంటి చంద్రుడు భార్యాభర్తల బంధంలో మాధుర్యాన్ని తెస్తాడు. గత కొద్ది రోజులుగా ఏదైనా ఒత్తిడి ఉంటే ఈ రోజు అది తొలగిపోతుంది. సాయంత్రం భర్తతో మంచి సమయం గడిపే యోగం ఉంది. ఈరోజు మీరు మీ ఇంట్లో ఆకర్షణ కేంద్రంగా ఉంటారు. ఆఫీస్కి వెళ్లే వారికి ఈరోజు విజయ సూత్రం టీం వర్క్. ఒంటరిగా వెళ్లే బదులు అందరినీ కలుపుకొని వెళ్ళండి.
ఈరోజు మీ పరపతి పెరుగుతుంది. మూడవ ఇంట్లోని గ్రహాల కూటమి ఈ రోజు కూడా యాక్టివ్గా ఉంటుంది. అంటే ఈ రోజు కూడా మీ పరుగు కొనసాగుతుంది. పనికి సంబంధించి చిన్న చిన్న ప్రయాణాలు ఉండొచ్చు. వివాహితులకు ఈరోజు ఫ్యాషన్ మరియు రొమాన్స్తో నిండి ఉంటుంది. అలాగే ఒక లోతైన ఆకర్షణ ఈ రోజు ఉంటుంది. భార్యాభర్తల మధ్య దూరాలు ఈ రోజు తగ్గుతాయి. ఏదైనా పాత గొడవ నడుస్తుంటే దాన్ని పరిష్కరించుకోవడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయము. సాయంత్రం కుటుంబం లేదా జీవిత భాగస్వామితో ఏదైనా రెస్టారెంట్ లేదా సినిమా ప్లాన్ చేసుకోవచ్చు. ఆరోగ్యపరంగా చూస్తే ఈ రాశి జాతకులకు చంద్రుడు తలను ప్రభావితం చేస్తాడు. ఇన్ని గ్రహాల శక్తి మరియు పని ఒత్తిడి సాయంత్రానికి మైగ్రేన్ లేదా తీవ్రమైన తలనొప్పికి కారణం కావచ్చు. దీనికోసం మీరు ఈ రోజంతా హైడ్రేటెడ్గా నీరు ఎక్కువగా తాగుతూ ఉండడం, అలాగే స్క్రీన్ టైం, ఫోన్, కంప్యూటర్ వాడకం ఎక్కువ లేకుండా చూసుకోవడం ముఖ్యం. మీరు కుట్టు పని లేదా కంప్యూటర్లో సన్నని పని చేస్తుంటే మీ కళ్ళకు మధ్య మధ్యలో విశ్రాంతిని ఇవ్వండి. మిత్రులారా, ఈ రోజున ఈ యొక్క తిథి ఈ రాశి జాతకులకు పూర్తి వివరాలు తెలియజేశామని మేము అనుకుంటున్నాము. క్లుప్తంగా చెప్పాలంటే ఈ రోజు కథ ఇలా ఉంటుంది. ఈ రోజున ఈ తిథి నాడు సిద్ధం కావడానికి క్రమశిక్షణకు సంబంధించింది. బయట ప్రపంచాన్ని మర్చిపోయి మీ అంతరంగంలోకి తొంగి చూడడానికి, ఇంటిని చక్కబెట్టుకోవడానికి ఈరోజు బాగుంటుంది. ఈరోజు ముందుకు దూసుకుపోవడానికి సంభాషణలకు సంబంధించింది. చంద్రుడు ఏడవ ఇంట్లోకి, బుధుడు మూడవ ఇంట్లోకి రాగానే మీరు ఫ్రంట్ ఫుట్లో ఆగాలి. మీటింగ్, కాల్స్ మరియు బంధాలను కలుపుకోవడం ఇదే ఈరోజు ఎజెండాగా ఉండాలి. ఈ రోజున ఫలితం మీకు సౌందర్యం, ప్రేమకు సంబంధించింది. అలాగే 4 గ్రహాలు మూడవ ఇంట్లో ఉన్నాయి. ఇందులో సూర్యుడు మరియు కుజుడు వంటి అగ్నితత్వ గ్రహాలు ఉన్నాయి. ఇది శక్తికి చాలా పెద్ద మూలం. కానీ గుర్తుంచుకోండి, శక్తి నియంత్రణ కోల్పోతే అది నష్టం కూడా కలిగిస్తుంది. ఈ రోజున మీరు అతి విశ్వాసం, కోపానికి దూరంగా ఉండండి. పిల్లలు అల్లరి చేసినా లేదా ఇరుగు పొరుగు వారితో కలిసి ఏదైనా గొడవ చేసినా దాన్ని పట్టించుకోవద్దు. మీ మాటల్లో వేగం ఉంటుంది, కానీ దాన్ని చేదుగా మారనివ్వద్దు. ఈ రాశి జాతకుల ప్రధాన గుణం సమతుల్యత, బ్యాలెన్స్. దాన్ని మాత్రం కోల్పోవద్దు. ఇక చివరిగా ఈ శుభయోగాల పూర్తి ప్రయోజనం పొందుకోవడానికి మరియు సంభావ్య సమస్యలు తొలగించుకోవడానికి మీకు కొన్ని చాలా సరళమైన సాత్విక పరిహారాలను చెప్తున్నాము. ఈరోజు ఈ తిథి నాడు చంద్రుడు శని కలిసి ఉన్నారు కాబట్టి సాయంత్రం సమయంలో రావి చెట్టు కింద ఆవ నూనెతో ఒక దీపాన్ని వెలిగించి ఓం సం శనేశ్వరాయ నమః అని జపించండి. దీనివల్ల మనసులోని భారం తగ్గుతుంది. ఈ తిథి నాడు బుధుడు శుక్రునికి బలం చేకూర్చడానికి 2 పనులు చేయండి. మొదటిది, నా తల్లులు సోదరీమణులు ఉదయం ఇంటి ప్రధాన ద్వారం వద్ద పసుపు నీళ్లు చల్లాలి. దీనివల్ల ఇంట్లో సానుకూలత వస్తుంది. రెండవ పరిహారం అందరి కోసం. పక్షులకు, పావురాలు లేదా పిచ్చుకలకు పెసలు, గ్రీన్ గ్రేమ్ లేదా నానబెట్టిన సజ్జలు తినిపించండి.
ఇది మీ కమ్యూనికేషన్ మరియు బిజినెస్లో వచ్చే అడ్డంకులను తొలగిస్తుంది. మరియు ఒక సాధారణ పరిహారం ఏమిటంటే గనుక ఈ రోజున మీరు శుభ్రమైన బట్టలు ధరించడానికి ప్రయత్నించండి. తప్పనిసరిగా తేలికపాటి సెంట్ని వాడండి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని అలాగే ఆరాను పెంచుతుంది. మిత్రులారా, జ్యోతిష్యం ఒక కాగడ లాంటిది. ఇది చీకట్లో దారి చూపించగలదు, కానీ నడవాల్సింది మాత్రం మీ సొంత కాళ్లపైనే. కర్మ చేస్తూ ఉండండి. గ్రహాలు మరియు నక్షత్రాలు మీకు ఖచ్చితంగా తోడుగా ఉంటాయి. ఈ సవివరమైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. మేము కేవలం భవిష్యవాణి మాత్రమే కాకుండా దాని వెనుక ఉన్న తర్కాన్ని కూడా మీకు అర్థమయ్యేలా చెప్పడానికే ప్రయత్నించాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఉత్సాహాన్ని తప్పకుండా పెంచండి.